హాయ్ అండి, అందరికీ నమస్కారం. అక్షయ నవమి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన వచ్చింది. ప్రతి ఏటా కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష నవమి నాడు అక్షయ నవమి లేదా ఉసిరి నవమిగా జరుపుకుంటారు. ఇంటి ఆవరణలో ఉసిరి మొక్కలను నాటితే చా కూడా ఎంతో మంచి జరుగుతుంది. ఈ ఏడాది అక్షయ నవమి ఎప్పుడు వచ్చింది? తేదీ, సమయంతో పాటుగా ఆ రోజు పాటించాల్సిన వాటి గురించి, పూజా విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి. కార్తీక మాసం చాలా విశిష్టమైనది. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు, నది స్నానానికి ఎంతో విశిష్టత ఉంది. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏటా కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష నవమి నాడు అక్షయ నవమి లేదా ఉసిరి నవమిగా జరుపుకుంటారు. ఈ ఏడాది అక్షయ నవమి ఎప్పుడు వచ్చింది? తేదీ, సమయంతో పాటుగా ఈ రోజు పాటించాల్సిన వాటి గురించి, పూజా విధానాన్ని తెలుసుకుందాం. ఈ ఏడాది అక్షయ నవమి ఎప్పుడు వచ్చింది? పంచాంగం ప్రకారం చూసినట్లయితే కార్తీక శుక్ల నవమి తిథి అక్టోబర్ ముప్పై ఉదయం పది గంటల ఆరు నిమిషాలకి మొదలవుతుంది. అక్టోబర్ ముప్పై ఒకటి ఉదయం పది గంటల మూడు వరకు ఉంటుంది. ఉదయం తిథి ప్రకారం చూసుకోవాలి కాబట్టి అక్టోబర్ ముప్పై ఒకటిన అక్షయ నవమిని జరుపుకోవాలి. ఈ రోజు శుభయోగాలు కూడా ఏర్పడతాయి. అక్షయ నవమి నాడు ఏర్పడే అరుదైన యోగాలు. అక్షయ నవమి నాడు వృద్ధి యోగం, రవియోగం ఏర్పడతాయి. ఈ సమయంలో పూజ చేసుకోవడానికి చాలా మంచిది. అక్షయ నవమి పూజా ముహూర్తం. అక్షయ నవమి లేదా ఉసిరి నవమి నాడు పూజ చేసుకోవడానికి సరైన సమయం అక్టోబర్ ముప్పై ఒకటి ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి పది గంటల మూడు నిమిషాల వరకు. అంటే పూజ చేసుకోవడానికి సుమారు మూడున్నర గంటల సమయం ఉంటుంది. ఈ సమయంలో పూజ చేసుకోవచ్చు. విష్ణుమూర్తిని ఈ సమయంలో ఆరాధించడం వల్ల విశేష ఫలితాన్ని పొందవచ్చు. అక్షయ నవమి పూజా విధానం. అక్షయ నవమి నాడు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేయాలి. ఈ రోజు ఉపవాసం ఉంటే మంచిది. ఉసిరి చెట్టుపై గంగాజలాన్ని సమర్పించాలి. చందనం, పువ్వులు వంటి వాటితో అలంకరించాలి. ఉసిరి చెట్టు దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఆ తర్వాత ఉసిరి చెట్టు చుట్టూ ఏడు ప్రదక్షిణాలు చేయాలి. అక్షయ నవమి నాడు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజిస్తే మంచిది. విష్ణుమూర్తిని ఆరాధించేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి. ఈ రోజు దుస్తులు, ఆహారం వంటి వాటిని దానం చేస్తే కూడా మంచి ఫలితం ఉంటుంది. అక్షయ నవమి నాడు ఇలా చేస్తే మంచిది. అక్షయ నవమి నాడు శ్రీహరిని ఆరాధించి జామకాయను నైవేద్యంగా పెట్టాలి. అలాగే జామకాయలను దానం చేస్తే కూడా ఎంతో మంచి జరుగుతుంది. నిరుపేదలకు లేదా బ్రాహ్మణులకు జామ చెట్టు కింద భోజనం పెడితే కూడా శుభ ఫలితాలు ఎదురవుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సంతోషంగా ఉండొచ్చు. అక్షయ నవమి నాడు పూర్వీకులను స్మరించుకొని బట్టలు, దుప్పట్లు వంటి వాటిని దానం చేస్తే కూడా చాలా మంచి జరుగుతుంది.
దీపావళి నాడు వెండి, బంగారం కొనేవారు అక్షయ నవమి నాడు కొనుగోలు చేసినా కూడా శుభ ఫలితాలు ఎదురవుతాయి. ఇంటి ఆవరణలో ఉసిరి మొక్కలను నాటితే కూడా ఎంతో మంచి జరుగుతుంది. వీలైతే ఉత్తర వైపు ఉసిరి చెట్టు నాటాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం కలుగుతుంది. ఉత్తర దిశలో వీలు కాకపోతే తూర్పు వైపు నాటవచ్చు. అక్షయ నవమి నాడు మహిళలు కఠినమైన ఉపవాసం ఉంటారు. వారు ఒక్క గింజ కూడా తినకుండా రోజూ గడుపుతారు మరియు వివిధ భజనలు మరియు కీర్తనల్లో పాల్గొంటారు. కొన్ని ప్రాంతాల్లో ప్రజలు ఈ రోజున ఉసిరి చెట్టును పూజిస్తారు. మంచి ఆరోగ్యం కోసం ఈ రోజున ఉసిరి పండు తినాలి మరియు కొన్ని పండ్లను దానం చేయాలి. ఈ రోజున దాన ధర్మాలు చాలా ముఖ్యమైన కార్యక్రమం. అక్షయ నవమి నాడు చేసే ఏ మంచి కార్యమైనా ఎప్పటికీ నశించదని నమ్ముతారు. ఈ రోజున రహస్య దానాలు చేయడం కూడా చాలా ముఖ్యమైనది. ఎవరైనా తన ఆర్థిక స్థితిని బట్టి వీలైనంత ఎక్కువ అర్హత ఉన్న వ్యక్తికి దానం చేయాలి. ఒడ్డున ఉన్న ప్రార్థనా స్థలాన్ని శుభ్రం చేసి పసుపుతో ముప్పై చతురస్రాలు గీస్తారు. ఈ చతురస్రాలను కోత అని పిలుస్తారు. మరియు తర్వాత పప్పు ధాన్యాలు, ధాన్యాలు మరియు ఆహార పదార్థాలతో నింపుతారు. ఈ పూజ తర్వాత వేద మంత్రాలతో జరుగుతుంది. అక్షయ నవమి నాడు ఈ ప్రత్యేక ఆచారం గొప్ప పంట కోసం మరియు నిరంతర ఆహార ధాన్యాల నిల్వ కోసం నిర్వహిస్తారు. ఆ రోజు అక్షయ నవమి రోజు ఖచ్చితంగా స్త్రీలు ఉపవాసం ఉండాలి. హిందూ ఇతిహాసాల ప్రకారం అక్షయ నవమి నాడు సత్యయుగం ప్రారంభమైందని నమ్ముతారు. దీని అందుకే దీనిని సత్యయుగది అని కూడా పిలుస్తారు. ఈ రోజు అన్ని రకాల దాన పుణ్య కార్యక్రమాలకు చాలా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల్లో అక్షయ నవమిని ఉసిరి నవమిగా కూడా జరుపుకుంటారు. ఈ రోజున ఉసిరి చెట్టును అన్ని దేవుళ్ళు మరియు దేవతల నివాసంగా భావించి పూజిస్తారు. భారతదేశంలోని పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఈ రోజును జగద్ధాత్రి పూజగా జరుపుకుంటారు. దీనిలో సప్తాదేవత జగద్ధాత్రిని పూర్తి భక్తితో పూజిస్తారు. అలాగే అక్షయ నవమి రోజు మధుర బృందావనం యొక్క పరిక్రమం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. గరిష్ట ప్రయోజనాలను పొందడానికి దేశంలోని అన్ని మూలల నుండి హిందూ భక్తులు ఈ రోజున గుమిగూడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ధన్యవాదములు.